మన దేశంలో పేరుకు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం కానీ ఒక రకమైన ఏకవ్యక్తి స్వామ్యం వైపుగా భారతదేశం పోతున్నట్టు కనబడుతోంది. దేశవ్యాప్తంగా మన రాజకీయ వ్యవస్థ రూపురేఖలు చూస్తే పార్టీ సిద్ధాంతము అనే అంశాలు పక్కకు పోతున్నాయి, నాయకుడు అనే అంశం మాత్రమే ముందుకు వస్తుంది. ప్రజల ఓటింగ్ సరళి కూడా అందుకు దోహదం చేస్తుంది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలపైన సిఎస్డిఎస్ లోక్నీతి సర్వే ప్రకారము nearly one third of the B J P voter Narendra మోడీని చూసి ఓటేశారు. అందువల్ల మోడీని చూసి ఓటేశారు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే పార్టీ కన్నా లీడర్ పెద్దోడవుతున్నాడు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఈ ధోరణి ఉండే, కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి కూడా ఈ ధోరణి ఎక్కేసింది. అంటే ప్రజలు మరి ఓటింగ్ సరళ అలా ఉన్నప్పుడు పార్టీలు అనివార్యంగా అలా మారుతున్నాయా, లేదా నాయకులు ఆ రకంగా పార్టీని హైజాక్ చేస్తున్నారా, పార్టీ కూడా ఏమీ చేయలేని దుస్థితికి నెట్టివేయబడుతుందా అనే అనుమానం కలగకపోదు. ఎందుకంటే ప్ర పార్లమెంటరీ డెమోక్రసీ కూడా ప్రెసిడెన్షియల్ అవుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే భారత రాజకీయ వ్యవస్థలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఒక కుటుంబము ఆధారంగా నడిచిన పార్టీ. ఎవరు నచ్చినా నచ్చకపోయినా ఆ కుటుంబానికి చెందిన వ్యక్తే పార్టీకి నాయకత్వం వహించాలి. మెరిట్కు స్కోప్ లేదు, వేరే వాళ్ళకు అవకాశం లేదు. వచ్చిన కొద్దిపాటి అవకాశం కూడా ఏం జరిగిందో మనం చూసాం. ఇక మిగతా ప్రాంతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఏకవ్యక్తి పార్టీలే. సో మీరు ఏ ప్రాంతీయ పార్టీ అయినా తీసుకోండి, అది ఒక ప్రధాన జాతీయ పార్టీ నుంచి విడిపోయిన మమతా బెనర్జీ లాంటి, కాంగ్రెస్ నుంచి విడిపోయిన మమతా బెనర్జీ లాంటి వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు. అందువల్ల జాతీయ పార్టీలో ఎదిగిన వ్యక్తులు సొంతగా పార్టీలు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు. లేదా ఈవెన్ ఒక ప్రజా ఉద్యమాల నేపథ్యం నుంచి వచ్చిన పార్టీలు కూడా అవి కూడా కుటుంబ పార్టీలుగా మారిపోయాయి. ఇప్పుడు ద్రావిడ ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన డిఎంకే కాస్త ద్రావిడ ద్రవీడియన్ మూమెంట్ నుంచి ఎమర్జ్ అయ్యి కరుణానిధి కుటుంబ పార్టీగా మారిపోయింది. తెలంగాణ ఉద్యమం నుంచి ఎమర్జ్ అయ్యి బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబ పార్టీగా మారిపోయింది. తెలుగు ప్రజల ఆత్మగౌరవం నుంచి ఎమర్జ్ అయ్యి టీడీపీ కాస్త చంద్రబాబు నాయుడు కుటుంబ పార్టీగా మారిపోయింది. అందువల్ల ఇలా మూమెంట్ నేపథ్యం ఉన్న పార్టీలు కూడా కుటుంబ పార్టీలుగా మారిపోతున్నాయి. సో అందువల్ల వ్యక్తుల చుట్టూ రాజకీయ పార్టీల నిర్మాణం జరగడం వల్ల ప్రజలు కూడా ఆ వ్యక్తులను చూసే ఓట్లేస్తున్నారు. ఇవాళ రాజకీయ పార్టీలు బహిరంగంగానే చెప్పుకుంటున్నాయి. ఈవెన్ నరేంద్ర మోడీ చెప్పాడు, మీరు ఇక్కడ ఎంపీగా ఎవరు పోటీ చేస్తున్నారన్న సంబంధం లేదు, మీరు సింబల్ని చూసి ఓటేయండి, పార్టీని చూసి ఓటేయండి, ఇండైరెక్ట్గా నన్ను చూసి ఓటేయండి అని. సో బీజేపీ కా గ్యారంటీ అని కూడా అనలేదు, మోడీ కా గ్యారంటీ అంటున్నాడు. ఎక్కడ కూడా మీరు గమనించండి, బీజేపీ కా గ్యారంటీ అన్న పదమే లేదు, ఏ మోడీ కా గ్యారంటీ అంటున్నారు. అడ్వర్టైజ్మెంట్లలో కూడా మీరు చూస్తే మోడీ కా గ్యారంటీ అంటున్నారు, బీజేపీ కా గ్యారంటీ అనడం లేదు. సో అందువల్ల జాతీయ పార్టీ కూడా ఒకవైపు బీజేపీ నరేంద్ర మోడీ ప్రాంతీయ పార్టీల్ని, కాంగ్రెస్ని కుటుంబ పార్టీలు అని విమర్శిస్తూ, మళ్ళీ ఇక్కడ కుటుంబం లేకపోవచ్చు కానీ ఏకవ్యక్తి పార్టీలుగా మారిపోతున్న తీరు మాత్రం చూస్తున్నాం. ఇది పార్లమెంటరీ డెమోక్రసీ వాల్యూస్కు ప్రమాదకరం, ప్రజాస్వామ్యానికి ఇది నష్టాన్ని కలిగిస్తుంది.